ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. జడుడైన సుమతి వృత్తాంతం. అనగా అనగా ఆర్యావర్తంలో ఒక పల్లెటూరు. ఆ ఊళ్ళో ఒక బ్రాహ్మణుడు, వేద వేదాంగ పారంగతుడతడు, సర్వ సద్గుణ సంపన్నుడు, శాంత స్వభావి, ధర్మపత్ని సమేతుడై యజ్ఞ యాగాది క్రతువులను నిర్వహిస్తూ ఆచరిస్తూ ఉండేవాడు. కానీ ఎంతకు వారికి సంతానం కలుగలేదు. ఇంక మన బ్రతుకులు ఇంతే, ఈ తనువిలా రాలిపోవలసిందే అని దిగులు చెందుతున్న నడి వయస్సులో వారి కలలు ఫలించి ఆమె కడుపు పండింది. 10 నెలలు మోసి పండంటి మగబిడ్డను ప్రసవించింది. బంగారు మేని ఛాయతో, దివ్య తేజస్సుతో సౌందర్యరాశిలా ఉన్నాడు ఆ బిడ్డడు. రోజులు గడుస్తున్న కొద్దీ బిడ్డడు అంధుడని, చెవిటివాడని, మూగవాడని ఆ తల్లిదండ్రులు గుర్తించి భోరు భోరున విలపించారు. అవిటివాడైతేనేమి కొడుకు పుట్టాడు, అంతే చాలనుకొని గుండె రాయి చేసుకుని బతుకుతున్నారు. అల్లారు ముద్దుగా బిడ్డల్ని పెంచుకుంటున్నారు. సుమతి అని నామకరణం చేసి సంబరపడ్డారు. ఏనాటికైనా అతడు ఆరోగ్యవంతుడవుతాడని ఆశతో ఎదురుచూస్తూ జీవితం గడుపుతున్నారు. కానీ అది అడియాసే అయ్యింది. ఏ చైతన్యం లేని జడ పదార్థంలా సుమతి ఎదుగుతున్నాడు. 8 ఏళ్లు వచ్చాయి. కానీ వయస్సుకు తగిన బుద్ధి మాత్రం వికసించలేదు. కానీ ముఖవర్చస్సు మాత్రం అద్భుతంగా ఉండేది. ఉపనయనం చేసి కనీసం గాయత్రి మంత్రమైనా జపిస్తే ఫలితం కలుగుతుందని తండ్రి ఆశపడి ముహూర్తం ఏర్పాటు చేసి ఉపనయనం జరిపించాడు. చెవిలో గాయత్రి మంత్రం ఉపదేశించాడు. ఆ మంత్రం విన్న అలికిడి కూడా ఆ బిడ్డ ముఖంలో కనిపించలేదు. తండ్రి గాంభీర్యమంతా సడలిపోయింది. అయ్యో నాయనా, ఇంత జడుడుగా ఉన్నావేమిరా అంటూ బిడ్డని గుండెలకు హత్తుకొని బోరు బోరున విలపించాడు. బిడ్డలు లేనంతకాలం అదొక్కటే లేరని దిగులు. ఇప్పుడు నిన్ను పెంచి పెద్ద చేయటం అనుక్షణము మాకు అగ్ని పరీక్ష అంటూ దుఃఖించాడు.
ఏ జన్మలో ఏ పాపం చేశానో ఇలాంటి బిడ్డని భగవంతుడు అనుగ్రహించాడని, ఇది ఒక పరీక్ష అని దుఃఖిస్తున్నారు ఆ భార్యాభర్తలు. ఒకరోజు సాయంకాలం సంధ్యను ఉపాసింపజేసి 9 ఏళ్ల కుమారుడు సుమతిని ఒళ్ళో కూర్చోబెట్టుకొని, నాయనా, నీకు ఉపనయనం చేశాను, వేదాధ్యయనానికి నీకు వయస్సు వచ్చింది, గురుకులంలో చేర్పిస్తాను, గురుసేవ చేస్తూ చదువుకో, బాగా వివేకం సంపాదించు, వయస్సు వచ్చాక వేదాధ్యయనం పూర్తయ్యాక అనువైన సంబంధం చూసి నీకు పెళ్లి జరిపిస్తాను, గృహస్థాశ్రమం ధర్మబద్ధంగా నడిపి సత్పుత్రులను పొంది వారిని ప్రయోజకులు చేసిన తర్వాత అనుబంధాలన్నీ తెంపుకొని సన్యాసం పుచ్చుకో, నీ బాధ్యతలు నెరవేర్చుకో, నీకు ముక్తి లభిస్తుంది. పిచ్చి తండ్రి అంతా శ్రద్ధగా వింటున్నాడు కొనుక్కొని అతడికి అన్నీ తెలుస్తున్నాయనే భ్రమతో పాపం చెబుతూనే ఉన్నాడు. సుమతి మాత్రం ఉలకలేదు, పలకలేదు. అసలు అతనికి వినిపించిందో లేదో కూడా తెలియలేదు. తన పుత్ర వ్యామోహానికి తానే దిగులు పడి కళ్ళల్లో నీళ్లు కుక్కుకున్నాడు. పాపం ప్రతిరోజు ఈ తంతు జరుగుతూనే ఉంది. ఒకనాటి మధ్యాహ్నం సమయాన సుమతి హఠాత్తుగా మాట్లాడాడు. తనను తానే నమ్మలేనంత ఆశ్చర్యచకితుడై వింటున్నాడు తండ్రి. తండ్రి, మీరంటున్న వేదాలు, శాస్త్రాలు, కళలు, కావ్యాలు ఇవన్నీ నేను ఎన్నోసార్లు అభ్యసించాను. ఇవేవీ నాకు కొత్త కాదు. గుడ్డి, మూగ, చెవుడు, జడుడు అనుకున్న కొడుకు ఇలా మాట్లాడటమేమిటి అని ఆశ్చర్యపోతున్నారు కదా. ఇందులో ఆశ్చర్యం ఏమీ లేదు. నా కథ చెబుతాను విను. ఇంతవరకు నేను కొన్ని వేల జన్మలెత్తాను. అవి నా కళ్ళ ఎదుట బొమ్మల్లాగా కదులుతున్నాయి. ప్రతి జన్మలో జరిగిన ప్రతి విషయము నాకు జ్ఞాపకం ఉంది. ఎందరెందరు తల్లిదండ్రులు, ఎందరెందరు బంధుమిత్రులు, ఎందరెందరో భార్యాపుత్రులు లెక్క పెట్టి చెప్పటం ఎవ్వరి తరమూ కాదు. ఎన్నెన్ని సుఖాలు, ఎన్నెన్ని దుఃఖాలు, ఎన్నెన్ని అనుభవాలు, ఎన్నెన్ని అనుభూతులు తలుచుకుంటే తల తిరిగిపోతుంది. నరజన్మలేనా, మృగజన్మలేనా, పశుపక్షి కీటకాది క్రిముల జన్మలేనా, అన్నీ నేను అనుభవించాను. ప్రతి పుట్టుక ఒక నరకం. మలమూత్ర పంకిలమైన జననీ జఠర నివాసం, శైశవ బాల్య యవ్వన కౌమార వార్ధక్యాలతో సుఖదుఖాల వెలుగునీడలు, స్వయంకృతాలు, పరాకృతాలు అన్నీ చాలా రుచి చూశాను. భృత్య జన్మల్లో కృంగిపోయాను, రాజజన్మల్లో విర్రవీగాను, పిరికి పందగా పారిపోయాను, మహాశూరుడిగా విజృంభించాను. దరిద్ర, ధనిక, చోర, కిరాతక, దూదరి జన్మలు ఎన్నో ఎత్తి వంచించాను, వంచింపబడ్డాను. త్యాగిగా కీర్తింపబడ్డాను, లోభిగా నిందింపబడ్డాను. సర్వాంగ సౌందర్యాలు, అంగవైకల్యాలు అన్నీ గుర్తున్నాయి.
అవన్నీ కలిగించిన నిర్వేదంతో ఈనాడు ఇలా జడ పదార్థంలా మారిపోయి మీ ఇంటిలో జన్మించాను. పూర్వజన్మ స్మృతి లేకపోవటం నిజంగా మానవుడికి ఒక వరం. లేకపోతే నాలాగే అందరూ జడ పదార్థాల వలె ఉండేవారు, నిర్వేదంలో మునిగిపోయేవారు. సరే, ఆ జన్మలు, ఆ కష్టాలు, ఆ వైరాగ్యాలు వాటి మాటకేం గాని తండ్రి, నీవు చెబుతున్న వేదోక్త కర్మల పట్ల నాకు సదభిప్రాయం లేదు. అవి నాకు రుచింపవు. యజ్ఞయాగాదులు చేయటం, స్వర్గ సౌఖ్యాలు అనుభవించటం, సంపాదించుకున్న పుణ్యం ఖర్చుగాగానే మళ్ళీ భూలోకంలో గర్భవాస నరకం అనుభవించటం, ఏదో ఒక జన్మ మళ్ళీ ఎత్తటం, మళ్ళీ దుష్కర్మలు, సత్కర్మలు, నరకయాత్రలు, సుఖదుఖాలు అనుభవించటం, మళ్ళీ పుట్టటం, మళ్ళీ గిట్టటం, ఇంతే కదా. జనన మరణ చక్రంలో పడి కొట్టుమిట్టాడటం, దీనికి విసుగు విరామం లేదా? నువ్వు అంటున్నట్లు కర్మ మార్గం ఇంతకన్నా ఉత్తమమైన పదాన్ని అందిస్తుందా? ఇంతకన్నా ఉన్నత పదం ఉంది అని అసలు నీవు గుర్తించావా? జనన మరణాలకు అతీతమైన శాశ్వత ఆనందధామం కదా మనం చేరుకోవలసింది. దాన్ని పొందాలి అంటే జ్ఞాన మార్గం ఒక్కటే శరణ్యం. నిర్గుణ పరబ్రహ్మను ఉపాసించటం ఒక్కటే జ్ఞాన మార్గం. సర్వసంగ పరిత్యాగము, రాగద్వేషాది ద్వంద్వాలకు లొంగని ప్రవృత్తి అలవరుచుకోవటమే జ్ఞానమంటే. ఇది ఉన్నవాడికి దుఃఖం ఉండదు, కర్మబంధం ఉండదు. జన్మరాహిత్యమే చివరి ఫలం. తండ్రి, ఇది నువ్వు తెలుసుకోవాలి. ఆశ్చర్యచకితుడై కళ్ళప్పగించి తండ్రి చూస్తున్నాడు. ఇంతటి జ్ఞాని తన ఇంట పుట్టినందుకు ఆనందం కలుగుతున్నా చిన్నవాడి వైరాగ్య మాటలు అతన్ని కలవరపరిచాయి. జడుడు అనుకున్నవాడు నేడు జ్ఞాని అయ్యాడని సంతోషించాలో, ఈ ధోరణికి దుఃఖించాలో అగమ్యగోచరంగా ఉంది. నాయనా సుమతి, ఏమిటి నీ మాటలు? ఒక్క నిమిషంలో నీకు ఇంతటి జ్ఞానం ఎలా వచ్చింది? పూర్వజన్మల స్మృతి ఎలా కలిగింది? ఏదైనా శాపకారణంగా నీవు మా ఇంట జన్మించావా? నన్ను మీ అమ్మను మళ్ళీ దుఃఖసాగరంలో ముంచి వెళ్ళిపోతావా అని ఆందోళనతో అడిగాడు. వేద వేదాంగాలు అభ్యసించిన తండ్రి పుత్ర వ్యామోహంతో అలా రోధిస్తుంటే సుమతికి నవ్వు వచ్చింది. తండ్రి, నీకు పుత్రుడుగా జన్మించడానికి ముందు చాలా శాస్త్రాలు అభ్యసించాను. ఇంటికి వచ్చిపోయే సాధు సజ్జనులతో సాంగత్యం కలిగింది. వేదాంగ చర్చలు అనేకం చేశాను. ముక్తి మార్గాలు తెలుసుకున్నాను. జ్ఞానం ఉదయించింది. అంతరంగం నిండా వెలుగు నింపుకుంది. ఏకాంతవాసంలో చాలా కాలం గడిపాను. నా నియమనిష్టలు పరిపక్వ దశకు వచ్చే సమయంలో, బ్రహ్మ సాక్షాత్కారం లభించే సమయంలో ప్రమాదవశాత్తు మరణించాను. యోగశక్తి కారణంగా అప్పటి నుండి నాకు పూర్వజన్మ జ్ఞానం కలిగింది. నేను చేసిన జ్ఞాన దానాల ఫలితంగా 10,000 పూర్వజన్మల్లోని అన్ని విషయాలు నాకు తెలుస్తున్నాయి.
నిర్వేదంతో సంగాతీత ద్వంద్వాతీత స్థితి కలిగింది. దానిని ఈ జన్మతో నేను కొనసాగించదలిచాను. ఇప్పుడు ఆ జ్ఞాన మార్గాన్ని విడిచి నువ్వు చెప్తున్న కర్మ మార్గం నేను అవలంబించలేను. ఏ మార్గంలో ఎవరు ప్రయాణం చేసినా అందరూ చేరుకునేది గమ్యమే. అదే అందరి లక్ష్యం. నా మార్గంలో నేను ఆ గమ్యం చేరుకుంటాను. అందువలననే ఈ జడస్థితి. కాలం వృధా చేసుకోకూడదు కదా. ఈ శరీరానికి ఏ క్షణంలో ఏం జరుగుతుందో ఎవరికెరుక? కనుక ముక్తి లభించే వరకు అనుక్షణము ఆత్మానుభవపరుణ్ణై తదేక దీక్షలో గడపటం నా దృఢ సంకల్పం. నీ ఇంట పుట్టాను కనుక పితృణం తీర్చుకోవటం నా ధర్మం. జ్ఞానదానం చేసి రుణముక్తి పొందుతాను. తండ్రి, నీకేమైనా ఇంకా సందేహాలుంటే అడుగు అన్నాడు సుమతి. క్రిందటి క్షణం వరకు జడుడుగా ఉండి ఇప్పుడు ఇంతటి జ్ఞానిగా ప్రసంగిస్తున్న కొడుకు ఆ తండ్రి కంటికి మహాయోగీశ్వరుడులా కనిపించాడు. హిమాలయ శిఖరంలా గోచరించాడు. సుమతికి తాను పెట్టిన పేరు సార్థకమైందని సంబరపడ్డాడు కూడా. కుమారా నాయనా, ఇంతకీ ఇప్పుడు నా కర్తవ్యం ఏమిటి చెప్పు. నేను ఈ జన్మ పరంపరల్లో ఇలా మునిగి తేలవలసిందేనా? దీనికి విముక్తి ఏమిటి? దయచేసి నాకు తెలియజెప్పు నాయనా. కన్న కొడుకుతో మాట్లాడుతున్నానన్న చనువు, మహాజ్ఞానితో మాట్లాడుతున్నానన్న బెరుకు తండ్రి స్వరంలో వినిపించాయి. సుమతి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ తండ్రితో ఇలా అన్నాడు. తండ్రి, నా మాటల మీద నీకు నిజంగా గురి కుదిరింది కదా. అయితే చెబుతాను విను. ఈ సంసారము నిస్సారమని ముందు నువ్వు గ్రహించు. ఆ తర్వాత ఆలస్యం చేయకుండా గృహస్థాశ్రమం వదిలి వానప్రస్థాశ్రమం స్వీకరించి అమ్మతో సహా అడవులకు వెళ్ళి భగవద్ధ్యానం చేసుకుంటూ నిస్సంగత్వం అలవరుచుకో. ఆ పైన సన్యాసం స్వీకరించు. పురాణము యోగాభ్యాసముతో యోగ మార్గాన క్షేత్ర క్షేత్రజ్ఞ విలువలను గుర్తించు. ద్వంద్వ ప్రవృత్తిని జయించు. ఏకాంతవాసంతో అంతరేంద్రియాలను నిగ్రహించు. భిక్షాటనతో దేహాన్ని నిలుపుకుంటూ నిరంతరము జాగరూకుడవై పయనిస్తే ఆత్మ బ్రహ్మైక్యానుసంధానం చెందుతుంది. భవరోగాలన్నిటికీ అదే దివ్యౌషధం. జనన మరణాల చక్రం నుండి బయటపడే సాధనం ఇదే, మరొకటి లేదు. యోగ మార్గాన ప్రయాణం చేయటమే శరణ్యం. ఈ క్షణంలోనే నీవు దృఢంగా సంకల్పించుకో.
అనగా తండ్రి, నాయనా, నా కళ్ళు తెరిపించావు. ఈ సంసారం నుండి బయటపడాలి బయటపడాలి అనుకోవటమే కానీ బయటపడే మార్గం తెలియక ధైర్యం చాలక కొట్టుమిట్టాడుతున్నాను. దారి చూపించావు, ధైర్యం కలిగించావు. జన్మ పరంపరల సుడిగుండం నుండి తప్పించే యోగ విద్య నాకు ఉపదేశించు. భవదావాగ్నిలో మాడిపోతున్న నా అంతరానికి బ్రహ్మజ్ఞానమనే జడివానతో ఉపశమనం కలిగించు. అవిద్య అనే కృష్ణసర్పం కాటువేసి మూర్ఛపోయిన నన్ను నీ మంత్రోపదేశంతో బయటపడి ఇల్లు వాకిలి ఇల్లాలు బిడ్డలు ధనధాన్యాలు ఇలా 1000 పాశాలు ముడివేసుకొని గిలగిలా కొట్టుకుంటున్నాను. యోగ విద్యనే ఖడ్గంతో నా బంధనాలు ఛేదించి నాకు స్వేచ్ఛ ప్రసాదించు. అప్పుడు సుమతి, తండ్రి, యోగాభ్యాసానికి కావలసిన పరిణతి నీకు లభించింది, తప్పకుండా ఉపదేశిస్తాను. వెనుక దత్తయోగీంద్రుడు అలర్కుడికి చెప్పిన యోగ విద్య నీకు నేను చెప్తాను, శ్రద్ధగా విను అంటూ ఉపక్రమించాడు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.